అతి తక్కువ కాలంలోనే ఖాతాదారుల మన్ననలు పొందిన సంస్థలు వేగా జ్యువెలర్స్ మరియు వారాహి సిల్క్స్ అని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం మంజీరా ప్రీమియర్ సరోవర్ హోటల్ వద్ద మార్చి ఒకటవ తేదీన జరిగిన wedding jewellery exhibition cum sale కార్యక్రమంలో శాసనసభ్యులు పాల్గొన్నారు. శాసనసభ మాజీ సభ్యురాలు ఆదిరెడ్డి భవానీ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాలలో అనేక బ్రాంచ్ల ద్వారా ఖాతాదారులకు ఈ సంస్థలు సుపరిచితమని, నాణ్యమైన వస్తువులతో ఈ పోటీ ప్రపంచంలో అచిర కాలంలో మంచి పేరు సంపాదించుకున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు అర్బన్ బ్యాంక్ చైర్మన్ మద్దిపాటి శివరామకృష్ణ, నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంఠమని రామకృష్ణ, సూరపనేని చిన్ని, మద్దుల సత్యనారాయణ, మద్దుల సోమరాజు, మట్టే ప్రసాద్, సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి సార్.
అందరికీ నమస్కారం. వేగా జ్యువెలరీ సంబంధించి అదేవిధంగా వారాహి వారి యొక్క సారీస్, వారాహి సిల్క్స్ వారి యొక్క రాజమండ్రి పట్టణంలో ఈరోజు ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ ఒక రెండు రోజుల ఒక ప్రోగ్రాంని ఇక్కడ మంజీరా హోటల్లో నిర్వహించడం జరిగింది. ఇది గతం నుంచి కూడా హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, లేకపోతే యుఎస్లో కానీ, రీసెంట్గా కాకినాడలో కానీ ఎక్కడెక్కడైతే బ్రాంచ్లు ఉన్నాయో అన్ని బ్రాంచుల్లో కూడా ఈ యొక్క జ్యువెలరీ షాప్ దాంట్లో కానీ, సారీస్ దాంట్లో కానీ ముందుకు దూసుకుపోతున్న పరిస్థితి.
వేగా జ్యువెలర్స్ మరి రాజమండ్రిలో మరి ఈరోజు మరి మంజీరా హోటల్లో సేల్ కమ్ ఎగ్జిబిషన్ పెట్టారు టూ డేస్. మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు చేసుకుంటూ, మరి వేగా జ్యువెలర్స్ అదేవిధంగా సాంప్రదాయ పద్ధతులకి, అదేవిధంగా ట్రెడిషన్కి, ముఖ్యంగా హిందూ సాంప్రదాయాన్ని ఉట్టిపడే విధంగా అక్కడ ఉన్న మరి మోడల్స్ కానీ అన్ని కూడా చాలా ఆనందంగా ఉన్నాయి. అది తక్కువ గోల్డ్తో మరి ప్రజలకు అందుబాటులో ఉండే మంచి మంచి మోడల్స్ అన్ని కూడా అందుబాటులో తీసుకున్నారు. అదేవిధంగా వారాహి సిల్క్స్ మరి ఈ రోజుల్లో చాలా మంచి పేరు బ్రాండ్ సంపాదించింది. అదేవిధంగా మరి బిఎస్సిలో ఈ రోజు లిస్టింగ్ ఫోర్ ఇయర్స్లోనే మరి బిఎస్సిలో లిస్ట్ అయ్యి ఈ రోజున షేర్ మార్కెట్లో రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చెంది దూసుకుపోయే విధంగా ఉండాలని, ప్రజల్ని అదేవిధంగా కస్టమర్స్ అందరూ కూడా మన్ననలు పొంది మంచి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
వేగా జ్యువెలర్స్ అండ్ వారాహి శారీ సిల్క్స్ వారి ఎగ్జిబిషన్ జరుగుతుంది ఇవాళ.